Hi friends, welcome to my channel story book by Aradhya. చెలియా కోసం పార్ట్ 30. శౌర్య లేడు అని చెప్పగానే సునంద ఏడుస్తూ స్పృహ కోల్పోయింది. అంతలోనే శౌర్య కొడుకు ఏడుపు లీలగా వినిపించింది సునందకి. ఎక్కడో పోతున్న ప్రాణం ఆ ఏడుపు విని ఒక్కసారిగా పరిగెత్తినట్టు వచ్చింది. ఆకలితో ఏడుస్తున్న బిడ్డను చూడగానే సునంద కన్నీళ్లు పెట్టుకుంది అయ్యో అని. ముందు శక్తి దగ్గరికి నన్ను తీసుకువెళ్ళండి అని మౌర్యని అడిగింది సునంద. కుదరదు, తన దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు, నాన్న ఒప్పుకోడు. శక్తి నీడ కూడా ఈ బిడ్డ మీద పడడానికి ఒప్పుకోడు. ఈ బిడ్డనే కాదు, మనం కూడా శక్తితో మాట్లాడడానికి వీల్లేదు. నాన్న నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ ఇది అని చెప్పాడు మౌర్య. నువ్వు మీ నాన్న కలిసి ఏమైనా చేసుకోండి. ఒక పక్క బిడ్డ ఆకలితో ఏడుస్తుంటే తల్లి దగ్గరికి పంపించకుండా ఇంకెవరి దగ్గరికి పంపిస్తారు? మీ అంత తెలియకపోయినా నాకు కాస్త తెలుసు. టెక్నికల్లీ ఈ బిడ్డ శౌర్య అంజలిలకు బిడ్డనే కావచ్చు, కానీ రక్తం పంచి ప్రాణం పోసింది మాత్రం శక్తినే. ఇప్పుడు ఆకలి తీర్చేది శక్తి మాత్రమే. నేనేం చెప్తున్నానో అర్థం చేసుకో మౌర్య. వీడు ఇలానే ఏడుస్తూ ఉంటే మీరు ఇంతవరకు చేసిన దానికి ఫలితం ఏముంటుంది? ముందు అడ్డు తప్పుకో అని గట్టిగానే చెప్పింది సునంద. ఆగు సునంద అని గట్టిగా వినిపించిన ప్రతాప్ చంద్ర గొంతు విని ఒక్క క్షణం ఆగింది సునంద. నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఇంత జరిగినా ఇంత చెప్పినా నీ ఆలోచన ఇంకా ఆ శక్తి మీదే ఉందా? మన కొడుకు మనకి కాకుండా పోయాడు, కనీసం నీకు అదన్నా అర్థమవుతుందా అన్నాడు ప్రతాపచంద్ర. అన్నీ నాకు అర్థమయ్యాయి. పోయినవాడు తిరిగిరాడు. గుండె రాయి చేసుకుని బ్రతకాలి. నా కోసం కాకపోయినా వీడి కోసం, వీడి కోసమైనా, వీణ్ణి పెంచి పెద్ద చేయడానికైనా నేను బ్రతకాలి, బ్రతుకుతాను. అయినా ఇప్పుడు నాకు అవన్నీ అనవసరమండి. మీరు దేనికోసం ఇదంతా చేశారు? వీడి కోసమే కదా. మరి వీడు ఆకలితో ఏడుస్తుంటే ఇప్పుడు వాడిని తల్లి దగ్గరికి తీసుకువెళ్ళొద్దని ఎలా చెప్తారండి? వీడు ఆకలితో ఏడుస్తూ ఉంటే అలానే వదిలేస్తారా అని కోపంగా అడిగింది సునంద. ఎవరు చెప్పారు తల్లి దగ్గరికి తీసుకెళ్ళొద్దని, వాడి ఆకలి తీర్చలేమని? పద, వాడి తల్లి దగ్గరికి తీసుకెళ్తాను, వాడి తల్లే వాడి ఆకలి తీరుస్తుంది అని సునంద చెయ్యి పట్టుకొని అంజలి ఉన్న రూమ్ వైపు తీసుకెళ్లాడు ప్రతాప్ చంద్ర. మీరేం చేస్తున్నారు? కనీసం మీకైనా అర్థమవుతుందా? వీడి ఆకలి తీర్చడం అంటే వీడికి పంచభక్ష పరమాన్నాలు పెట్టడం కాదండి, తల్లిపాలు కావాలి. అది ఇప్పుడు శక్తి మాత్రమే చేయగలదు అంది సునంద. విషయం నాకు అర్థమవుతుంది, ఇక్కడ నీకు అర్థం కానిది ఉంది. అంజలినే తన బిడ్డ ఆకలి తీరుస్తుంది అన్నాడు ప్రతాప్ చంద్ర. ప్రతాప్ చంద్ర మాటకి ఆశ్చర్యంగా చూసింది సునంద. అవును, నువ్వు విన్నది నిజమే. శక్తి డెలివరీ టైం కల్లా అంజలి బిడ్డకు పాలిచ్చే విధంగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాం. ఇప్పుడు అంజలి తన బిడ్డ ఆకలి తీర్చగలదు అని చెప్పి రూమ్ బయట నిలబడ్డాడు ప్రతాప్ చంద్ర.
సునంద వెళ్ళి అంజలి చేతుల్లో బిడ్డని పెట్టింది. వాడి ఏడుపు వినగానే వాణ్ణి తన గుండెకి హత్తుకుంది అంజలి. వాడి స్పర్శ తగలగానే కన్నీళ్ళొచ్చేశాయి అంజలికి. వాడు అంజలి గుండెల మీద తడుముకుంటుంటే సునంద వెళ్ళి జాగ్రత్తగా పొదివి పట్టుకుంది అంజలికి బిడ్డకి కంఫర్ట్గా ఉండేలా. నిమిషాల్లో వాడి ఆకలి తీరిపోయింది. అంతా చూస్తున్న సునందకి కూడా ఆశ్చర్యంగా అనిపించింది. ఇదేంటి, ఇది ఎలా సాధ్యమని. పాలిస్తున్నంతసేపు వాడిని గుండెలకు అదిమి పట్టుకొని కన్నీళ్లు కారుస్తూనే ఉంది అంజలి. తన కళ్ళ ముందు ఏవేవో గుర్తుకొస్తున్నాయి. చిన్ని చిన్ని అని పిలుస్తూ ఉన్న శౌర్య రూపం మెదులుతూ ఉంటే అలానే కళ్ళు మూసుకొని ఉంది అంజలి. కాసేపటి తర్వాత వాడిని సునంద ఎత్తుకోగానే బుజ్జి బుజ్జి అని కలవరిస్తూ పడుకుంది అంజలి. అంజలి పడుకోగానే జాగ్రత్తగా వాడిని ఊయలలో వేసింది సునంద. చిత్ర, రాగిణి కూడా రావడంతో రాగిణికి వాణ్ణి చూసుకోమని చెప్పి ప్రతాప్ చంద్ర దగ్గరికి వచ్చింది సునంద. సునందని చూసి అంజలికి ఇంజెక్షన్లు ఇవ్వడం ద్వారా తను తన బిడ్డకి పాలివ్వగలుగుతుంది సునంద. ఇదంతా మన డాక్టర్ గారు చూసుకున్నారు. అంతేకాదు వాడిని వాడి తల్లి దగ్గరికి చేర్చాలి. అప్పుడే అంజలి తిరిగి కొద్ది కొద్దిగా అయినా నార్మల్ అయ్యే అవకాశం ఉంది. రేపు తను పూర్తిగా కోలుకున్నాక కనీసం వాడిని చూసైనా బ్రతుకుతుంది. అందుకే ఇలా చేశాను అని బయటపడకుండా వీలైనంతగా తన బాధని అణిచిపెట్టుకుని చెప్పాడు ప్రతాప్ చంద్ర. కొడుకు, కోడలు, మనవడి కోసం ఎంత చెయ్యాలో అంత చేసిన భర్తను చూసి గర్వపడాలో, లేక అనుకోకుండా జరిగిన తప్పుకి ఒక ఆడపిల్లకి శిక్ష వేసి ఆమె జీవితాన్ని తన కంట్రోల్లో పెట్టుకున్నందుకు బాధపడాలో అర్థం కాలేదు సునందకి. సునంద మౌనంగా ప్రతాప్ చంద్ర పక్కనే కూర్చుంది. చిత్ర సునంద పక్కన కూర్చొని మౌనంగా శౌర్య గురించి ఆలోచిస్తూ ఉంది. బావ బ్రతికి ఉంటే ఈ పాటికి కనీసం ఎక్కడున్నాడో తెలిసేది. ఇదంతా జరిగి దాదాపు 9 నెలలయ్యింది. అంటే ఆ రోజు మామయ్య చూసింది శౌర్య బావ బాడీనే. కష్టమైనా ఇది యాక్సెప్ట్ చేయాలి. భగవంతుడా, మా మామయ్య కుటుంబాన్ని నువ్వే ఈ కష్టం నుండి కాపాడాలి. వాళ్ళకి ఈ కష్టాన్ని భరించే ఓపిక, ధైర్యం ఇవ్వాలి అని తనలో తాను అనుకుంది చిత్ర. లోపల కూర్చున్న రాగిణి శౌర్య లేడు అని కాసేపు బాధపడింది. అంజలిని చూసి జాలిపడింది. కానీ వెంటనే మౌర్య, శక్తి గుర్తుకొచ్చారు. అంటే ఇప్పుడు ఆ దేవి, అదే ఆ శక్తి మౌర్య ఇల్లాలు కాదు. అవసరం కోసం ఇన్నాళ్ళు బయటపడకుండా ఉన్నారు. ఇప్పుడు మాకు తెలిసిపోయింది కదా. ఈరోజు కాకపోయినా రేపైనా మౌర్యకి పెళ్లి చేయాల్సిందే కదా. ఇప్పుడు నేను చేయాల్సింది మౌర్యని చిత్రని దగ్గర చేయటం. మౌర్య ఈ బాధలో ఉండగానే చిత్రకి మౌర్యతో ముడిపెట్టాలి. అన్నయ్యతో ఈ విషయం గురించి మాట్లాడాలి అని తనలో తాను అనుకుంది రాగిణి సంతోషంగా. ఆ విషయమే చిత్రతో మాట్లాడాలని చిత్రకి మెల్లగా సైగ చేసింది రాగిణి, ఇలా రా అని.
అమ్మ ఎందుకు పిలుస్తుంది అని అర్థం కాకపోయినా సునంద దగ్గర్నుండి అంజలి ఉన్న రూంలోకి వెళ్ళింది చిత్ర. రాగిణి ఆనందంగా ఉండటం చూసి ఇప్పుడు మా అమ్మ మనసులో ఏముందో, ఎందుకింత ఆనందంగా ఉందో అని అనుకుంటూ వెళ్ళి ఏంటమ్మా అని అడిగింది. ఏముంది, ఇప్పటి వరకు మీ బావతో నీకు పెళ్లి కాలేదని చాలా బాధపడ్డాను. ఇప్పుడు దాకా ఉన్న దేవి అసలు మౌర్య భార్య కాదు అని తెలిసాక సంతోషంగా ఉండక ఇంకెలా ఉంటానే? ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇప్పుడు మీ బావ ఎంతో బాధలో ఉండి ఉంటాడు. వెళ్ళు, వెళ్ళి మౌర్య పక్కన నిలబడు. కాస్త ఓదార్పు మాటలు చెప్పు. నీకు మీ బావకి మధ్య మంచి ర్యాపో ఏర్పడుతుంది. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఇదే మంచి టైం. వెళ్ళు, నా బంగారు తల్లి కదా, వెళ్ళి మౌర్యతో కాసేపు ఓదార్పుగా మాట్లాడు అని చెప్పింది రాగిణి. అంతేనా నువ్వు చెప్పాల్సింది? ఇంకా ఏదైనా ఉందా అని అడిగింది చిత్ర విసుగ్గా. అదేంటే అలా అంటావు? నీ భవిష్యత్తు బాగుండడం కోసం ఏదో నాలుగు మంచి మాటలు చెప్తే నువ్వెందుకు అంత విసుగ్గా అంటున్నావు అని అడిగింది రాగిణి. ఇప్పుడు మనమున్న పరిస్థితి ఏంటి? నువ్వు నన్ను చేయమన్న పనేంటి? అసలే శౌర్యబావ చనిపోయాడని తెలిసి అత్తయ్య చాలా బాధలో ఉంటే మౌర్యబావ తన బాధలో తానున్నాడు. ఒక పక్క అంజలి ఇలాంటి పరిస్థితుల్లో ఉంది. ఇవన్నీ గమనించకుండా వెళ్ళి బావ దగ్గర రాసుకో పూసుకో అని అనడానికి నీకు మాటలెలా వచ్చాయమ్మా? నాకు తెలియక అడుగుతాను, నువ్వు అసలు మారవా? ఎప్పుడూ ఒకటే ఆలోచనేనా అని అడిగింది చిత్ర విసుగ్గా. అదేంటి అలా అంటావు? నేనేం చేసినా నీ సంతోషం కోసమే కదా, నువ్వు బాగుండాలని కదా. అది అర్థం చేసుకోకుండా నాపై అరుస్తావేంటి అంది రాగిణి. నీతో ఒక మాట చెప్పాలమ్మా. నిజంగా నాకు మౌర్య బావ అంటే ఇష్టమే, కానీ పెళ్లి చేసుకునే అంత ఇష్టం కాదు. మా మధ్య ప్రేమ అనేది లేదు అంది చిత్ర. చిత్ర మాటలకు ఆశ్చర్యపోయింది రాగిణి. అదేంటే, మొన్నటిదాకా నువ్వు మాట్లాడకు, అంతా నేనే చూసుకుంటా అని నా నోరు మూయించావు కదా, మరి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అయోమయంగా అడిగింది రాగిణి. అవును, నా మనసులో ఎప్పుడూ ఉన్నది ఒకటే. మౌర్యబావని నేనెప్పుడూ ఆ దృష్టితో చూడలేదు. మీ అంతట మీరే పెళ్లి సంబంధం అన్నారు. అందరి ఆడపిల్లల్లాగానే ఒప్పుకున్నాను. కానీ ఎప్పుడైతే బావ నన్ను తన భార్య స్థానంలో చూడలేకపోయాడో నేను కూడా తనని నా భర్తగా ఎందుకు చూస్తాను? నేను నిన్ను మాట్లాడనివ్వకుండా చేసింది దేవి, అదే శక్తక్క కోసం. కనీసం వాళ్ళైనా నీ ప్లాన్స్ నుండి ప్రశాంతంగా ఉండాలని. అంతేగాని నేనేదో బావని నా సొంతం చేసుకోవడానికి అక్కని దూరం చేయాలని కాదు అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది చిత్ర. చిత్ర మాటలకి కాసింత షాక్ కొట్టింది రాగిణికి. ఏం మాట్లాడాలో తెలియక కూతురి వైపే చూస్తూ ఉండిపోయింది. ఇకనైనా ఇలాంటి ఆలోచనలు మానుకుంటే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నీతో పాటు మమ్మల్ని కూడా కాస్త ప్రశాంతంగా ఉండనివ్వు. ఇప్పటికే అత్తయ్య, మామయ్య, బావ ఎన్నో రకాలుగా తమ బాధ ఇది అని ఒకరికొకరు చెప్పుకోలేక అలసిపోయారు. వాళ్ళకి ఇప్పుడు కావాల్సింది కాస్త ఓదార్పు. అంత బాధలో కూడా వాళ్ళ కోసం మనం ఉన్నాం అనే భరోసా. అవి నువ్వు వాళ్ళకి ఎలాగూ ఇవ్వలేవు కనుక వాళ్ళు కోలుకునే వరకు దయచేసి వాళ్ళని నీ మాటలతో బాధ పెట్టకు అంది చిత్ర.
కూతురు ఇలా మాట్లాడుతుందని ఏమాత్రం ఊహించని రాగిణి మౌనంగా అక్కడి నుండి పక్కకు వెళ్ళింది. చిత్ర మాత్రం శక్తి గురించి ఆలోచిస్తూ ఉంది. ఒక ఆడపిల్లగా తనెంత బాధపడిందో, ఎన్ని ఓర్చుకుందో అని. ఇప్పటికైనా ఇంత చేసిన తర్వాతనైనా శక్తిని మామయ్య క్షమించి వదిలేస్తే చాలు అని తనలో తాను అనుకుంది చిత్ర. మరోవైపు మౌర్య మనసంతా గందరగోళంగా ఉంది. శక్తి ఎలా ఉందో అని. డెలివరీ తర్వాత ఒక్కసారి కూడా చూడలేకపోయాడు. ప్రేమించిన తనని తన మాటలతో ఎంతగా బాధ పెట్టాడో గుర్తు చేసుకున్నాడు. ఎవరు అనకూడని మాటలన్నీ అన్నాడు. శక్తి ఎన్నోసార్లు ఏడుస్తూ బ్రతిమాలింది, నన్ను ఇలా అనకండి, వదిలేయండి అని. కానీ శక్తి బాధ చూడలేని గుడ్డివాడిగా బిహేవ్ చేయాల్సి వచ్చింది తనకి. తన మాటలతో శక్తిని ఎంతగా బాధ పెట్టాడో అంతకంతా తనలో తాను బాధపడ్డాడు మౌర్య. మౌర్య బాధ తెలిసిన మనిషి కేవలం రవి మాత్రమే. రవి ఎన్నోసార్లు మౌర్యకి చెప్పి చూశాడు, నువ్వు చేస్తున్నది తప్పని. కానీ తన తండ్రికిచ్చిన మాట కోసం తప్పు ఒప్పు పక్కన పెట్టాడు మౌర్య. తన టార్గెట్ శక్తిని బాధ పెట్టడం అంతే, అంతకు మించి ఆలోచించకూడదు. అలా ఆలోచిస్తే తన తండ్రికిచ్చిన మాటని నిలబెట్టుకోలేడు. అందుకే శక్తి మీద ప్రేమని సమాధి చేసేసి ఆ స్థానంలో ఎప్పటికప్పుడు
శక్తి మీద కోపం తెచ్చుకోవడానికి శక్తి ఫోటో ఎదురుగా పెట్టుకొని తన కర్తవ్యాన్ని కసిగా మార్చుకున్నాడు మౌర్య. కానీ శక్తి ఎప్పుడైతే మౌర్య ఇంటికి చేరిందో అప్పటి నుండి శక్తి మీద ప్రేమ ఎంత దాచుకోవాలని అనుకున్నా దాయలేక, అలా అని బయటకి చూపించలేక నరకం చూశాడు మౌర్య. శక్తి తనని ఇష్టపడుతుంది అని తనకి తెలిసి సంతోషపడాలో, రేపు తనకు దూరం అయిపోతుంది అని బాధపడాలో తెలియని పరిస్థితి మౌర్యది. తనకి తాను ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా శక్తి మీద ఉన్న ప్రేమ బయటపడకుండా జాగ్రత్త పడ్డాడు. కానీ శక్తి స్ట్రెస్ తీసుకొని ఎక్కడ తన ప్రాణాల మీదకు తెచ్చుకుంటుందోనని ఆ రోజు మాత్రం శక్తికి అతి చేరువగా ఉన్నాడు మౌర్య. శక్తి స్ట్రెస్ లెవెల్ తగ్గించడానికి స్పృహలో లేని శక్తిని దగ్గర చేసుకున్నాడు. జీవితంలో అసలు తను చూపించలేని ప్రేమను ఆ రోజు అదే తన జీవితంలో సంతోషంగా ఉండే ఆఖరి రోజు అన్నట్టుగా శక్తిని చూసుకున్నాడు. శక్తితో అంతకుముందు చెప్పలేని మాటలు అప్పుడు చెప్పాడు. నీ ప్రేమ నాదే, నీ కష్టం నాదే, నువ్వు స్పృహలో ఉండగా నేను చెప్పలేను అని తన మనసులో ఉన్నదంతా ఆ రోజు శక్తికి చెప్పాడు మౌర్య. మౌర్య ఇలా శక్తి ఆలోచనలో ఉండగానే ఎవరినో స్ట్రెచ్చర్ మీద లిఫ్ట్ వైపు తీసుకెళ్తుండగా మౌర్యకు స్ట్రెచ్చర్ తగిలింది. I'm sorry అని వాళ్ళు మౌర్య పక్క నుండి తీసుకెళ్లారు. మౌర్య వాళ్ళ దారికి అడ్డు లేకుండా పక్కకి జరిగాడు. అంతలోనే సార్ తను కనపడ్డం లేదు అంది నర్స్ కంగారుగా. అయోమయంగా చూశాడు మౌర్య. అవును సార్, మీ మిస్సెస్ కనిపించడం లేదు. ఇందాక స్పృహలోకొచ్చారు. సెలైన్ మారుస్తూ ఇంజెక్షన్ కోసం బయటికి వెళ్ళాను. తిరిగి రూంలోకి వచ్చేసరికి లేదు అని భయం భయంగా చెప్పింది నర్స్. మౌర్య అయోమయంగా రూంలోకి వెళ్ళాడు. అక్కడ శక్తి లేదు. అసలే సర్జరీ జరిగింది. బాడీ అంతా పచ్చిగా బాధగా ఉంటుంది. సరిగ్గా నిలబడలేదు కూడా. అలాంటిది ఎక్కడికి వెళ్ళుంటుంది?
కనీసం ఒక మనిషి సాయం లేకుండా మా అందరినీ తప్పించుకొని మాకు కనబడకుండా ఎక్కడికి వెళ్ళగలదు ఒక్కతే అని ఆలోచనలో పడ్డాడు మౌర్య. అంటే కాసేపటి ముందు నన్ను దాటుకుని వెళ్ళింది శక్తినా అని కంగారుగా లిఫ్ట్ వైపు పరుగులు పెట్టాడు మౌర్య. కానీ ఎంత వెతికినా ఎక్కడ చూసినా శక్తి కనిపించలేదు. తనను తీసుకువెళ్ళింది ఎవరై ఉంటారు అని అనుకుంటూ తిరిగి హాస్పిటల్లోకి వచ్చాడు మౌర్య. ఏం చేయాలో అర్థం కాక అటూ ఇటూ చూశాడు. సీసీ కెమెరాలు కనబడగానే ఫుటేజ్ కోసం వెళ్ళాడు. వాళ్ళకి మౌర్య తెలిసే ఉండటంతో చూడమని ఫుటేజ్ ఇచ్చారు. శక్తి ఉన్న రూమ్లో నుండి బయటకు అసలు ఎవరూ రాలేదు. అంటే అసలు తీసుకువెళ్ళింది శక్తినా కాదా అనుకుంటూ ఉన్నాడు మౌర్య. సునంద కూడా అప్పటికే శక్తిని చూడాలని వచ్చింది. శక్తి అక్కడ లేకపోవడంతో అయోమయంలో ఉంది. మౌర్య రాగానే, నాన్న దేవి లేదురా, ఎక్కడికి వెళ్ళిందో? అయినా తను ఎలా ఇప్పటికిప్పుడు వెళ్ళగలదు? కనీసం ఒకరి సాయం లేకుండా అడుగు కూడా కింద పెట్టలేదు. నాకు కంగారుగా ఉంది. ముందు మీ నాన్న ఎక్కడా అని అడిగింది సునంద. నాన్న నాన్న అని ఏదో తట్టినవాడిలా, అమ్మా ఒకవేళ నాన్నేమైనా శక్తిని తీసుకెళ్ళుంటాడా? అంటే నాన్నకి ఇక శక్తితో అవసరం లేదు. అన్నయ్య లేడనే బాధతో శక్తిని ఏమైనా చేసుంటాడా అని కంగారు పడ్డాడు మౌర్య. ఒక రకంగా చెప్పాలంటే మాటలు కూడా సరిగ్గా రాక తడబడుతూ చెప్పాడు. మౌర్య కన్నీళ్లు చూసింది సునంద మౌర్య మాట్లాడుతూ ఉంటే. తనెవరో పరాయి మనిషి తన భార్య అని నన్ను నమ్మించాడు. కానీ మౌర్యకు తెలుసు కదా ఇదంతా నాటకమని. మరి దేవి కనబడకపోతే వీడెందుకు ఇంతలా బాధపడుతున్నాడు అని ఆశ్చర్యంగా చూసింది సునంద. అంతలోనే ప్రతాప్ చంద్ర అక్కడికి రావడంతో ఒక్క క్షణంలో తన తండ్రిని చేరాడు మౌర్య. నాన్న, శక్తి ఎక్కడ అని అడిగాడు మౌర్య. ప్రతాప్ చంద్ర మౌర్యని అలానే చూస్తుంటే, మిమ్మల్ని అడిగేది, శక్తి కనిపించడం లేదు, తనెక్కడా, ఎక్కడికి తీసుకెళ్లారు, తనని చంపేయడానికా అని అడిగాడు మౌర్య. తను ఏమైపోతే నాకెందుకు, అసలు తనని ఎక్కడికో తీసుకువెళ్లాల్సిన అవసరం నాకేంటి, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అన్నాడు ప్రతాప్ చంద్ర. ప్లీజ్ నాన్న, నిజం చెప్పండి, తన హెల్త్ కండిషన్ అస్సలు బాలేదు, చాలా రిస్క్ తీసుకుని సర్జరీ అయ్యింది. ఇప్పుడు తనకి ట్రీట్మెంట్ సరిగ్గా జరగకపోతే అది తనకి మంచిది కాదు. ఎక్కడికి తీసుకెళ్ళినా తనకి ట్రీట్మెంట్ జరగాలి. ప్లీజ్ నాన్న, శక్తి పరిస్థితి అర్థం చేసుకొని నిజం చెప్పండి అని వేడుకోలుగా అడిగాడు Maurya. Maurya, stop this nonsense. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా? నేనేం దాన్ని తీసుకుపోలేదు, అసలు నేను తనని చూడలేదు. అయినా అది ఎలా ఉంటే నాకేంటి? అది బ్రతికినా చచ్చినా నాకు అనవసరం. ఒకవేళ నిజంగా ఇప్పుడు చస్తే పోతే పోయింది అని అనుకుని సంతోషపడతాను అని ప్రతాప్ చంద్ర మాట పూర్తి కాకముందే, అలా మాట్లాడకండి నాన్న, దయచేసి ఇంకోసారి అలా మాట్లాడకండి. ఒకవేళ మీరన్నట్టు శక్తి చేస్తే మీరు సంతోషపడతారేమో, కానీ నేను అలా ఉండలేను, చచ్చిపోతాను. అసలు శక్తి లేదు అని నాకు తెలిసిన మరుక్షణం నా ప్రాణం ఉండదు. ఇది మీరు తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. అర్థమైందా అని గట్టిగా చెప్పాడు మౌర్య. మౌర్య అంత గట్టిగా చెప్పేసరికి లోపల ఉన్న రాగిణి, చిత్ర బయటకొచ్చారు.
మౌర్య చెప్పిన మాటలు వింటూ ప్రతాప్ చంద్ర ఆశ్చర్యపోయాడు. సునంద చేతుల్లో ఒక్క క్షణం ఆశ్చర్యంతో పాటు ఆనందం మెరిసింది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నీకైనా అర్థమవుతుందా మౌర్య? దానితో నీకేం పనిరా? అది చస్తే నీకేంటి అని అడిగాడు ప్రతాప్ చంద్ర. ఇంకోసారి శక్తిని అది ఇది అంటే ఊరుకోను నాన్న అని కోపంగా చెప్పాడు మౌర్య. ఏంట్రా, ఎవరో తెలియని నీకు సంబంధం లేని దానికోసం మీ నాన్నకే ఎదురు చెప్తావా అన్నాడు ప్రతాప్ చంద్ర. ఎవరు చెప్పారు మీకు నాకు శక్తికి సంబంధం లేదు అని? అసలు శక్తి ఎవరో తెలుసా? శక్తి నా భార్య. నేను మనసారా ప్రేమించి నా దాన్ని చేసుకున్న నా భార్య అన్నాడు మౌర్య. మౌర్య మాటలకి అక్కడున్న వాళ్ళు మొత్తం ఆశ్చర్యపోయారు. అదేంటి నాన్న, శక్తి నీ భార్య అని నాకు అబద్ధం చెప్పావు కదా, మరి ఇప్పుడేంటి శక్తిని నీ భార్య అని అంటున్నావు అని అడిగింది సునంద. నా భార్య అని మీకు అబద్ధం చెప్పలేదమ్మా, నిజంగా శక్తి నా భార్య, నాలో సగం. నాన్నకిచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం నా ప్రాణాన్ని నేనే చంపుకోవడానికి సిద్ధపడ్డాను అని చెప్పాడు మౌర్య. మౌర్య మాటలకి ప్రతాప్ చంద్రకి షాక్ కొట్టింది. తేరుకోవడానికి కాస్త టైం పట్టింది. రేయ్, నువ్వు అబద్ధం చెప్తున్నావు, అయినా నువ్వు తనని పెళ్లి చేసుకున్నావా? నేను నమ్మను. నువ్వు తనని కాపాడుకోవడానికి అబద్ధం చెప్తున్నావు కదూ అని కంగారుగా అడిగాడు ప్రతాప్ చంద్ర. మౌర్యబాబు అబద్ధం చెప్పలేదు పెద్ద సారు, నిజమే చెప్పాడు. శక్తమ్మ మౌర్యబాబు భార్య. శక్తమ్మ మెడలో మూడు ముళ్ళు వేసి తన దాన్ని చేసుకున్నాడు మౌర్యబాబు. అందుకు నేనే సాక్ష్యం అంటూ చెప్పింది రంగి అప్పుడే అక్కడికి వచ్చి. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.